Hi friends, summer స్పెషల్లో సంవత్సరం అంతా నిల్వ ఉండే ఆవకాయ పచ్చడి పర్ఫెక్ట్ కొలతలతో గిన్నె మెజర్మెంట్స్తో నేను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తాను ఫ్రెండ్స్. చూడండి, నేను కొత్తపల్లి కొబ్బరి మామిడికాయలు తీసుకున్నాను. ఆవకాయ కలిపాక లాస్ట్లో ఏం చేస్తాం, ఇందులో అన్నం వేసుకుని అందరూ టేస్ట్ చూస్తాం కదా. ఇప్పుడైతే రైస్ వేసి కలుపుతున్నాను చూడండి. ఏడు బళ్ళు మీద తీసుకొచ్చామండి బాబు ఇప్పుడు టేస్ట్ చూడడానికి. హ్యాపీ బాబు, టేస్ట్ ఎలాగుందో చూద్ది కానీ రా నాన్న, రా బంగారం, టేస్ట్ ఎలాగుందో చెప్పాలి. నెయ్యి వేయమంటావా?
అమ్మమ్మ కొంచెం నెయ్యి వేసుకుంటాను అమ్మమ్మ, మన ఇంట్లో నెయ్యి కమ్మగా ఉంటుంది కదా అమ్మమ్మ.
వేసుకో నాన్న, వేసుకో. దా టేస్ట్ చూడు, నీకు పెడతా. చింతల్లి నీకు కూడా పెడుతుందా?
పెట్టు.
ఎలా ఉంది హ్యాపీ బాబు? నోటితో చెప్పాలి, చేయి చూపిస్తే కనిపించదు.
అమ్మమ్మ సూపర్ ఉందమ్మమ్మ, మొత్తం అంతా నేనే తినేస్తానమ్మమ్మ.
తిను నాన్న, దా.
Thanks అమ్మమ్మ.
ఓకే నాన్న తిను, నువ్వు కడుపు నిండా తింటే నాకు అదే సంతోషం కదా. దా చిన్నోడా, నీకు కూడా పెడతాను కొంచెం. తినే నాన్న హ్యాపీ Babu, నేను తినిపించినాను, తీసి తినేస్తావా?
Watch full video link tag below.
ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.